భాను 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 నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలమ్మా ఎప్పుడు నేను నీ పక్కనే ఉండలేం కదా ఇంకా హైకింగ్ చాలు వెళ్దాం పద హలో ఏసీబీ సాబ్ జస్ట్ నాగరాజ్ కు ఆబ్ ధూండ్రే నాగరాజ్ సాగర్ హిల్స్ దగ్గర ఉన్న అబాండన్ అపార్ట్మెంట్స్ దగ్గరకు వచ్చేట నువ్వు నవీన్ ని వర్మని తీసుకుని ఇమీడియట్ గా బయలుదేరు ఓకే సార్ ఏమైంది నానా టెన్షన్ పడుతున్నా నాగరాజ్ అనే గ్యాంగ్స్టర్ ని పట్టుకోవాలమ్మా ఇందాకలో ఒక పాముని చూసావు కదా వీడు దానికన్నా చాలా పెద్ద పాము నేను వచ్చేంత నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి కదలదు భాను నాకు భయం వేస్తుంది నాన్న నీకేం కాదు భాను యూఆర్ సేఫ్ నా గురించి కాదు నీ గురించి యువర్ మై డాడ్ ఆర్ మై మామ్ నీకేమైనా అయితే ఇప్పుడు వాడిని పట్టుకోకపోతే ఇంకా చాలా మంది చచ్చిపోతారు పాను యూ అండర్స్టాండ్ దా

పైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు రిస్క్ అనుకుంటే సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునేవాడు రాదా ఐపీఎస్ కాదు దగ్గరికి రావద్దు చంపేస్తాను నువ్వు చంపుతావా నన్ను చంపమంటావా నీ భార్య అని భాను రన్ రన్ భాను

నీ చంపడం నువ్వు కాసేపు బయట కూర్చోమ్మా భాను కళ్ళు పర్ఫెక్ట్లీ నార్మల్ మరి సడన్ గా కళ్ళు కనబడపోవడం ఏంట్రా ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం దీన్ని మెడికల్ టైమ్స్ లో హిస్టరికల్ బ్లైండ్నెస్ అంటాం మనం ఏదైనా స్ట్రెస్ కి భయానికి గురైనప్పుడు మన కళ్ళు కనిపించవు కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్తావా రాహు సూర్యుడిని పట్టుకుంటే గ్రహణం అంటాం అప్పుడు అంతా చీకటి మనలోని భయం స్ట్రెస్ మన చూపును పట్టుకుంటే దాన్ని హిస్టరికల్ బ్లైండ్నెస్ అంటాం అప్పుడు కూడా అంతా చీకటి అది సూర్యుడిలా ప్రకాశించాలని భావన పేరు పెట్టుకున్నాం రా అలాంటిది ఆరేళ్ళప్పుడే దానికి అమ్మపోయింది అదే చీకటి అనుకుంటే ఇప్పుడు నిజంగా దాని కళ్ళల్లో చీకటి రాహు సూర్యుని ఎక్కువసేపు ఆపలేడు ఈ డిసార్డర్ కూడా భానుకు పట్టిన గ్రహణం అనుకో వచ్చి పోతుంది వచ్చినప్పుడు ఎప్పుడు స్ట్రెస్ పోయి నార్మల్ అవుతుందో అప్పుడు చూడగలదు సెకండ్స్ అవ్వచ్చు మినిట్స్ అవ్వచ్చు ఎటువంటి స్ట్రెస్ వల్ల బ్లైండ్ అవుతుంది కొంతమందికి ఎగ్జామ్స్ అంటే స్ట్రెస్ కొంతమందికి బ్లడ్ చూస్తే స్ట్రెస్ నాలాంటి వాళ్ళకి పెళ్ళాని చూస్తే స్ట్రెస్ భాను విషయంలో తను బ్లడ్ చూస్తే స్ట్రెస్ ఎక్కువై బ్లైండ్ అవుతుంది శాశ్వతంగా బ్లైయే రిస్క్ ఉందా యు మిస్ మామి యు నో షీస్ ఇన్ గుడ్ హ్యాండ్స్ గాడ్స్ హ్యాండ్స్ అమ్మాయి సైజ్ చూసావా ఎంత ఫైట్ చేసి వేస్ట్ గ్యారంటీగా ఓడిపోతాను ఫైట్ చేస్తే కదా బాను తెలిసేది గో గివ్ యూ బెస్ట్ ఎలాగో ఓడిపోయేదానికి ఫైట్ ఎందుకు నాన్న జీవితంలో కొన్నిసార్లు గెలుస్తాం కొన్నిసార్లు ఓడిపోతాం భాను కానీ ఫైట్ అయితే చేయాలి కదా ఏం చేస్తున్నావు భాను టచ్తో లెటర్స్ గుర్తుపడుతున్నాను ఎందుకు పర్మనెంట్ గా నేను బ్లైండ్ అయిపోతే నీకు ఈ పెన్ తెలుసు అమ్మా అమ్మ థ్రోట్ క్యాన్సర్ తో మాట్లాడలేనప్పుడు ఈ పెన్తో నీకు రాసేది రైట్ ఈ పెన్ నీ దగ్గర ఎప్పుడు నువ్వు బ్లడ్ చూసి బ్లైండ్ అయినా ఈ పెన్ క్లిక్ చేస్తూ నంబర్స్ కొంచెం వన్ అలా నీ స్ట్రెస్ తగ్గేంత దగ్గరకు ఉంచాయి అప్పుడు మళ్ళీ నువ్వు చూడగలుగుతావు కార్ ఇస్ రనింగ్ కూల్ పెట్టావు ట్వంటీ సెవెన్ ఈ కార్ హిమాలయన్ ర్యాలీకి అక్కడ టెంపరేచర్ తక్కువ కదా మేడం అక్కడ ఆల్టిట్యూడ్ కూడా ఎక్కువ సైజ్ వన్ ఓకే మేడం ఐ హాఫ్ గో టెస్ట్ అగైన్ సరే మేడం ఇదిగోండి మేడం పండించి అడుగుతున్నారు కదా ఆరెంజ్ ఐ లవ్ ద కలర్ థ్యాంక్ యూ వెల్కమ్ మేడం పేరు ఆటమ బ్యాల్ ఇంజనీర్ ఇంట్లో నాన్న నేను ఇప్పుడు నువ్వు నాన్నకి ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం నువ్వేం టెన్షన్ పడుకో నీకేం కాకుండా నేను చూసుకుంటాను ప్రామిస్ నాకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు